నాడు ఆయన నాలుగు కోట్ల ప్రజల బలం, నాలుగు కోట్ల ప్రజల ధైర్యం, తెలంగాణ మరి వెనకబాటు తరానికి ఉద్యమ కలంగా నినదించాడు. అరవై ఏళ్ల కళ సాకారం చేసిన ధైర్యం, మరి పదమూడేళ్ళు ఎదురులేని ఉద్యమ నేత, తెలంగాణ ప్రదాత, ప పదేళ్ల అధికార విధాత, మరి రెండున్నర దశాబ్దాలుగా తెలంగాణ అస్తిత్వపు బావట ఎగరవేసిన నాయకుడు ఈరోజు మరి తెలంగాణ అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మరి ప్రమాణ స్వీకారం చేయడము మరి తెలంగాణ సమాజం అంతా ఒకసారి మరి రెండు వేల ఒకటిలో జలదృశ్యంలో ఏం జరిగింది, తర్వాత మరి ఒక పదమూడేళ్ళు ఒక ఉద్యమాన్ని ఎంచుకున్న ధైర్యం, ఆ స్థైర్యం, మరి తెలంగాణ ప్రజల అస్తిత్వపు బావుట, మరి ఇలాంటి నాయకుడు ఎవరో ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది. మరి ఇన్ని లక్షణాలు ఉన్న నాయకుడు ఇప్పుడు మరి గతంలో ఆ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకుడు మరి మాజీ సీఎం కేసీఆర్ గురించేనని మీకు అంతా తెలుసు. అయితే ఈ రోజున ఆయన గురించి మనం డిబేట్ చేయాల్సిన అవసరం ఏ మేరకు ఉంది అని అనుకుంటే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణలో మరి సీఎంగా రేవంత్ రెడ్డి మరి ఈరోజు అధికారంలో ఉన్నాడంటే కారణం మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడమే. మరి అరవై ఏళ్ల కళ మరి తొలి దశ ఉద్యమంలో ఎందరో మరి వీరులైతే అమరులయ్యారు. అయినప్పటికీ మన ఆశ నెరవేరలేదు. తెలంగాణ ప్రజలకు సంబంధించినంత వరకు మరి ఒక పదమూడేళ్ళు పోరాటం చేశాడు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర పోరాటాన్ని ఎంచుకోవడంలోనే ఆయన యొక్క మరి ధైర్యం మనకు తెలుసు. మరి ఒక బక్క పల్సని వ్యక్తి ఈరోజు మరి పదమూడేళ్ళు ఉద్యమం చేశాడు. మరి మొదటిసారి రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనే ఒక అస్తిత్వాన్ని ప్రపంచ పటంలో కూడా ఆయన నిలిపాడు. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు మనతో మాట్లాడేందుకు మరి విద్యార్థి నాయకుడు మరి గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. ఆయన మరి హుజురాబాద్లో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశారు. తర్వాత ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. శ్రీనివాస్ యాదవ్ గారు నమస్తే. ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు? ఒక పదమూడేళ్ళు ఉద్యమం చేసిన కేసీఆర్ ఇప్పుడు ప్రతిపక్ష నాయకునిగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం, ఇదంతా మీ పార్టీలో జీర్ణించుకోలేరు. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహించాలి. సో కేసీఆర్తో మీకున్న అనుబంధం ఏంటి? మరి హుజురాబాద్ లాంటి ఉప ఎన్నికలో మిమ్మల్ని ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక బీసీ నాయకుడిగా గుర్తించి మీకు టికెట్ ఇవ్వడం అనేది అయితే మరి ఒక సాహసం. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో కూర్చోవడం పట్ల అసలు ఏ ఎలా అనిపిస్తుంది?
కేసీఆర్ నాడైనా నేడైనా ఒక లెజెండే. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కేసీఆర్ గారికి ఉన్నంత ప్రజాదరణ ఉన్న నాయకుడు తెలుగు రాష్ట్రంలో ఇవాళ ఎవరు లేరు. గతంలో ఎనభై తర్వాత రాజకీయాల లోపల వచ్చిన మార్పుల లోపల ఆ రోజు ఎన్టీఆర్ ఎట్లయితే కారణమో మొన్న రెండు వేల two thousand two thousand first one తర్వాత రాజకీయాల్లో అనేకమైన మార్పులు తీసుకురావడానికి ప్రధాన కారణం కేసీఆర్ గారు. కాబట్టి తెలంగాణ యువత మేధావులు ఎవరైనా కూడా కేసీఆర్ గారు లెజెండ్ అయినా చూస్తారు. ఆ మార్కు కేసీఆర్ లే మార్కు రాజకీయాలు నాటి నుంచి నేటి వరకు ఉన్న ఈ రోజు కూడా ఉంది. ఇప్పటికీ ఈ రాష్ట్రంలో బలమైన నాయకుడు తెలుగు రాష్ట్రంలో అంటే అది కేసీఆర్ గారు.
సో అంటే ఆయన ఒక పదమూడేళ్ళు ఉద్యమ ప్రస్థానం తానే అన్నింటిలో ముందుండి మరి ఏకతాటిపై కూడా ఉద్యమం నడిపించడం కావచ్చు. అప్పుడున్న మరి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వారి సీఎంలుగా ఉండొచ్చు, తర్వాత తెలంగాణను వ్యతిరేకించిన వారు, అంటే ఆయనకు అంత ధైర్యం ఎట్లా వచ్చిందంటారు? కేవలం మరి మంత్రి పదవి రాలేదని అక్కస్తోనే ఈ ఉద్యమాన్ని ఎత్తుకున్నాడనే విమర్శలు ఉన్నాయి. ఆయన యాక్చువల్గా అంత ధైర్యం ఎలా వచ్చిందంటారు?
సో కేసీఆర్ గారు మంత్రి పదవితోనే అట్లా అనుకుంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ పిలిచి ఆఫర్ ఇచ్చారు. అట్లా అంటే ఇస్తే అప్పుడు ఆ రోజు వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా ఆఫర్ ఇచ్చారు. ఆయన కేసీఆర్ గారి పేరు కేసీఆర్ ఎత్తిన జెండా దించద్దనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రం కోసం సబ్బండ వర్గాల ప్రజలందరినీ ఏకం చేసిన నాయకుడు వాళ్ళ కేసీఆర్ గారు. వారు ఆ రకంగా నిలబడి ఉన్నారు కాబట్టి మాలాంటి వాళ్ళు ఒక సామాన్యుడు కూడా ఇవాళ రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో తనదైన ముద్ర ఇలా వేసే ఒక స్థాయికి మమ్మల్ని పెంచిన నాయకుడు కేసీఆర్ గారు. ఈ సాహసం ఏ రాజకీయ పార్టీ లోపల ఏ నాయకుని దగ్గర కూడా లేదు, ఓన్లీ కేసీఆర్ గారి దగ్గర ఉంది. కాబట్టి నాలాంటి వాళ్ళకు మన ఉప ఎన్నికల లోపల అంత ఛాలెంజ్ ఎన్నికల లోపల కూడా నాకు అవకాశం ఇచ్చి ఎన్నికలు నిలబెట్టిండు. పెద్దపల్లిలో సుమన్ గారిని, తుంగతుర్తిలో కిషోర్ గారిని, పెడమర్తి రవి గారిని, చైర్మన్గా వాసుదేవరెడ్డి గారు కానీ, రాకేష్ గారు కానీ, అనేక మంది అంజనేయులు గౌడ్ గారు కానీ, బి కమిషన్ చైర్మన్ ఎర్రల శ్రీనివాస్ గారు కానీ, రామ్మోహన్ గారికి హైదరాబాద్లో మేయర్ చేయడం కానీ, ఇవన్నీ సాహసోపేతమైన నిర్ణయాలు.
అంటే సామాన్యులను కూడా గుర్తించాడు, తెలంగాణ కోసం కష్టపడి.
ఒక ఉద్య సామాన్యులను కూడా గుర్తించి సామాన్యులను కూడా రాజకీయంగా పెంచి పెద్ద చేసి వాళ్ళకి అవకాశాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. ఇట్లా ఏ ఏ పార్టీలో చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, తెలుగుదేశం పార్టీలో ఉన్నారా, బీజేపీలో ఉన్నారా, ఎవ్వరు లేరు. అందులో సిద్ధాంతాల వరకు పనిచేయాలో ఊకోవాలి తప్ప పనిచేయాలో ఫలితం ఇంకోరిది. కానీ బీఆర్ఎస్ పార్టీలో మాత్రం, టీఆర్ఎస్ పార్టీలో మాత్రం పనిచేయడం, తగిన గుర్తింపు ఇవ్వడం అనేది అది కేసీఆర్ గారికి సాధ్యం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక కొత్త తరం, ఒక యువత ఇవాళ రాజకీయాలకు వచ్చారంటే అది కేసీఆర్ గారి ప్రోత్సాహం వల్లనే సాధ్యమైంది.
అంటే రెండు వేల ఒకటిలో తానొక్కడే ముందుకు రావడం, ఆయన వెంట మరి వేలాది లక్షలాది మంది తరలి రావడం, తర్వాత తెలంగాణ భాష మాట్లాడాలన్న తెలంగాణ యాసను చూసి నవ్వుకునే పరిస్థితులుండే. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉంటున్నాం. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినప్పటికీ కూడా మన అస్తిత్వాన్ని కూడా మనం కోల్పోయిన పరిస్థితి ఉండే. మరి ఆయన అలాంటి సమయంలో ఆయన తీసుకున్న నిర్ణయం చాలా సాహసోపేతమైంది. వాస్తవానికి ఆయన ఏ పదవుల కోసం ఆశించలేదు, ఏ అధికారం కోసం ఆశించలేదు. అయినప్పటికీ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మరి ఎందుకని ఆయన మీద కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి? ఆయన కేవలం పదవులు కేవలం ఇంటికే, ఆయన కుటుంబ సభ్యులకే ప పదవులు ఇచ్చారు, నిరుద్యోగులను విస్మరించారు, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి కదా, దీని పట్ల ఏం చెప్తారు?
ఇప్పుడు నాకు ఇచ్చిన ఇవ్వలేదా?
సుమన్ గారికి ఇచ్చారు, ఇవ్వలేదా? రాకేష్ గారికి ఇచ్చారు, వాసురెడ్డి గారికి ఇచ్చారు. ఇంకా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నామినేట్ పోస్టులు ఇవ్వాలంటే కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్న వాళ్ళకే టికెట్ ఇచ్చే నామినేట్ పోస్టులు ఇచ్చే పరిస్థితి. ఇవాళ టికెట్లు ఇచ్చే పరిస్థితి. మానవతరాయ్ గారు మా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో రెండు వేల సంవత్సరం కంటే ముందు నుంచి ఎన్ఎస్యూఐలో కాంగ్రెస్ పార్టీలో ఒక రిప్రజెంటేటివ్, ఎన్ఎస్యూఐ రిప్రజెంటేటివ్గా ఉస్మానియా సిటీలో పనిచేస్తున్నారు. అనేకమైన ఉద్యమాలు చేసిండు. మొన్నటి వరకు మా ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకం చేసిండు. అంటే అలాంటి నాయకునే కాంగ్రెస్ పార్టీ విస్మరించింది. టికెట్ ఇచ్చిందా? కానీ అదే టికెట్ మా పార్టీలో మా నాయకుడు ఇచ్చిండు. ఇవాళ విద్యార్థులు, యువతను సామాజిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళకు గుర్తించిన నాయకుడు కేసీఆర్ గారు. రసమయి బాలకిషన్ గారు ఒక కళాకారుడు, సాంస్కృతికవేత్త, అవకాశం ఇచ్చిండు ఇవాళ కేసీఆర్ గారు. ఇవాళ చాలామందికి బయట జర్నలిస్టులకు, ఎన్జిఓలకు, శ్రీనివాస్ గౌడ్ గారికి, స్వామి గౌడ్ గారికి, ఇట్లా అనేక మందికి పిలిచి అవకాశాలు ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. సామాజిక కోణము ఇవన్నీ అన్ని రకాల దృష్టిలో పెట్టుకుని అందరినీ, అన్ని వర్గాల ప్రజలను రాజకీయంగా ప్రాధాన్యం ఇచ్చి పైకి తీసుకొచ్చి ఇక వీళ్ళు కూడా రాజకీయాల్లో రాణించగలుగుతారు, చేయగలుగుతారు అనే విధంగా ఇవాళ తయారు చేసిన నాయకుడు కేసీఆర్ గారు. అలాంటి సాహసం ఇవాళ ఏ పార్టీకి ఉన్నది? ఎవరికి లేదు. గతంలో మీరు ఇంతకుముందు అన్నారు, గతంలో సినిమాలు చూసుకుంటే తెలంగాణ యాస మాట్లాడితేనే ఆ యాసతోనే మనకు అవకాశం ఇవ్వలేని పరిస్థితి. హైదరాబాద్ కంపెనీలు చూసుకున్న, ప్రైవేట్ జాబ్లు చూసుకున్నా కూడా అరే వీడు తెలంగాణ వాడు అని చెప్పి పక్క పెట్టాల్సిన పరిస్థితి నాడు ఉండే. కానీ అనివార్యంగా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం వల్ల, కేసీఆర్ గారికి ఉన్న భాషా పటిమ వల్ల అందరు ఇవాళ కేసీఆర్ గారిని ఫాలో కావాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును,
ఇవాళ ఏ సినిమా తీసుకున్నా తెలంగాణ మాండలికం లేకుండా, తెలంగాణ భాష యాస లేకుండా, తెలంగాణ జానపదం లేకుండా ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ అయ్యే పరిస్థితి ఉన్నదా?
ఇదంతా కేసీఆర్ గారు గొప్పతనం.
ఓన్లీ కేసీఆర్. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సినిమాలు పెట్టడానికే భయపడే పరిస్థితి, బయట నలుగురు కూర్చున్న కాడ యాసలో మాట్లాడ మాట్లాడటానికి కూడా భయపడాల్సిన పరిస్థితి. తెలంగాణ వాళ్ళు కూడా తెలంగాణ యాస అని చెప్పి సగర్వంగా చెప్పుకోలేని పరిస్థితి నాడుండే. ఇవాళ ఎవరైనా ఇవాళ అనుకరించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ సీమాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా తెలంగాణ యాసను ఇవాళ నేర్చుకొని మాట్లాడుతున్నారు, హ్యాపీగా మాట్లాడుతున్నారు. ఇవాళ స్థాయికి తీసుకొచ్చింది, నిలబడ్డది నాడైనా నేడైనా రేపైనా అది కేసీఆర్ గారితోనే నిలబడుతుంది, సాధ్యమవుతుంది.
అంటే టీఆర్ఎస్ పార్టీ అంటే గతంలో మరి అందరూ తెలంగాణ ప్రజలంతా ఇంటి పార్టీగా భావించారు. అలాంటి పార్టీని స్థాపించిన అధినేత ఆయన మరి చావు నోట్లో తల తలపెట్టాడు. తర్వాత ఆమరణ నిరాహార దీక్ష చేశాడు. పదకొండు రోజులు ఆయన దీక్ష ఫలమే మనకి తెలంగాణ రాష్ట్రం అనుకోవచ్చు. అయితే ఎందుకని పదేళ్ల పాలనలో మరి ఎందుకు ప్రజలు కొంత మరి T R S party B R S party T R S party B R S పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత అంటే ప్రజలు జీర్ణించుకోలేకపోయారా? అసలు ఎందుకని కొంత ఆదరణ తగ్గిపోయింది అనుకుంటున్నారు?
సరే, ఇప్పుడు పది మంది ఒక వ్యతిరేక శక్తులు కలిసి ఒక్కడి మీద దాడి చేసారు. అంటే అబద్ధాన్ని ఒక వంద అబద్ధాన్ని వంద సార్లు వెళ్ళవేస్తే జనం కూడా అదే నమ్మే పరిస్థితి ఉంటుంది అన్నట్టుగా ఇవాళ చాలామంది ఇవాళ వ్యతిరేక శక్తులు అందరూ కూడా పదే పదే కేసీఆర్ గారి గురించి, జనంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గురించి ఇట్లా రకరకాల ప్రయత్నాలు ప్రచారాలు చేయడం వల్ల ప్రజలు కొంత కన్ఫ్యూజన్ గురైనమాట వాస్తవం. ఏదేమైనా ప్రజా తీర్పుని మేము శిరసవహిస్తామని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. మేము కూడా అందరూ దానికే బాండ్ అయి ఉన్నాం. చూద్దాం, వాళ్ళకైతే అదే ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అధికారం ఇచ్చారు.
అంటే ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ గారు కూడా చెప్పారు, రెండుసార్లు ముఖ్యమంత్రి అయ్యాను, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఘనత నాకుంది, ఇంతకంటే నాకు పెద్ద పదవులు ఉంటాయని చెప్పి కూడా ఆయన మాట్లాడారు. అంటే దాంట్లో కొంత ఆయన కూడా కొంచెం ఎక్స్పెక్ట్ చేశారా ఓటమి ఓటమి ఉంటుందని?
ఓడిపోవాలని ఓడిపోతున్న ఎవరు అనుకుంటాం, అట్లేం లేదు. కాకపోతే జనం ఆ టైం వరకు లాస్ట్ వరకు వాళ్ళ ప్రలోభాలకు చాలామంది అంటే ఈ రెండు టర్ముల అదేవిధంగా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన కంచెలు చాలామంది అంటే మా బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ మీద పోటీ చేసడానికి చాలాసార్లు ఓడిపోయిన అభ్యర్థులందరూ కూడా ఈసారి జనంలోకి వెళ్ళి అయ్యా అప్ప అనుకుంటా దయా దండం అనుకుంటా ఈసారి నాకు అవకాశం అయిపోతే మేము బతకలేను, ఈ రకంగా ఓడిపోయిన వాళ్ళు చాలామంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళకి ఈసారి జనం ప్రజలు అవకాశం ఇచ్చారు. మా దానిలో ఐదారు సంవత్సరాలు నాలుగైదు టర్ములకు ఎనిమిది గెలిచిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకసారి వాళ్ళ వేరే వాళ్ళకి ఇద్దరు ఆ కోణం లోపల కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చింది తప్ప వాళ్ళ సొంత విజయం ఏం కాదు.
ఆరు సార్లు ఏడు సార్లు కూడా గెలిచి
అది
అంటే డిఫరెన్స్ బిట్వీన్ వాళ్ళకి ఫిఫ్టీ వన్ పర్సెంట్ వచ్చింది, మీకు ఫార్టీ ఎయిట్ వన్
టూ పర్సెంటే కదా వాళ్ళ మాకు టూ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా లేదు, చాలా తక్కువ తేడాతో పోయాను.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు ఆ సిట్టింగ్లకే సీట్లు ఇవ్వడం ద్వారా ఓటమి జరిగిందా, అసలు ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందా? ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు?
సో అనేకమైన కారణాలు ఉన్నాయి సార్ అందులో. మనం సిట్టింగ్ను వాళ్ళు ఏం సిట్టింగ్లు ఇప్పుడు ఓడిపోయిన అభ్యర్థులు ప్రతి నిత్యం జనంలో ఉన్నారు. మా అభ్యర్థులు ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళైనా ఓడిపోయిన ప్రతి ఒక్కరు జనంలో ఉన్నారు ఉన్నారు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఎందుకు వచ్చి ఇవాళ ప్రజలు బాధపడతా ఉన్నారు. ఏదో చిన్న చిన్న లోకల్ స్థానిక సంస్థల వాళ్ళ నాయకుల మధ్య చిన్న చిన్న పొరపచ్చాల వల్ల ఇవాళ మా ఎమ్మెల్యేలను ఓడించారు తప్ప అదర్వైజ్ మా ఎమ్మెల్యే చాలా వర్క్ చేశారు. గతంలో ఏ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే జనంలో ఉండి ఒక సర్పంచ్ లాగా ప్రజల ప్రజల మధ్యకి వెళ్ళి సమస్యలు విన్న నాయకుడు గతంలో ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ గారు కేసీఆర్ గారు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ప్రజాప్రతినిధుల ప్రజాప్రతినిధులందరినీ చట్టసభ సభ్యులందరినీ జనం ముంగడికి తీసుకెళ్ళి జనం మధ్యన ఉండాలనే ఒక కాన్సెప్ట్ను ఇవాళ ప్రజలకు అలవాటు చేసింది ఇవాళ కేసీఆర్ గారు.
ఓకే, రెండోసారి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించారు. అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతో మరి ఖచ్చితంగా మూడోసారి అధికారంలోకి వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈ సమయం ఈ మధ్య కాలంలో కాళేశ్వరం ప్రాజెక్టు మరి కోటి ఎకరాల మాగాణం అని చెప్పారు, లక్ష కోట్ల ప్రాజెక్టు నిర్మాణం చేశాను గొప్పగా చెప్పుకున్న పరిస్థితులు ఇప్పుడు లేవు. అలాగే కొంత అంటే విమర్శలు కూడా వస్తున్నాయి. అంటే ఆ మేడిగడ్డ దగ్గర ఆ పిల్లర్లు కుంగిపోవడం ఇట్లాంటి వాటి అన్నిటి చూస్తే రేపొద్దున ఇది ఎటు దారితీస్తుంది అనుకుంటున్నారు? వాస్తవానికి పార్టీలో ఏం చర్చ జరుగుతుంది?
ఏదో పిల్లలు కొంచెం కుంగిపోయినంత మాత్రాన ప్రాజెక్టు మొత్తం నీళ్ళలో మునిగినట్టు కాదు, వేస్ట్ అయినట్టు కాదు కదా. మనం ఒక ఇల్లు మొదలు పెడతాం, ఇల్లు మొదలు పెట్టేటప్పుడు ఏదో చిన్న కాడ గోడ చిన్న క్రాక్ ఇచ్చింది అనుకో, అంత మాత్రం ఇల్లు కూలగొట్టుకుంటామా? అట్లా కాదు కదా, అదొక అది కాదు. ఇవాళ తెలంగాణ రైతాంగానికి ఇవాళ నీళ్ళు ఇచ్చి తెలంగాణ రైతులు ఇవాళ సుభిక్షంగా ఉన్నారంటే కేసీఆర్ గారు వేసిన ప్రణాళికలు అనేది సాధ్యమైంది. గతంలో నిజాం నవాబు ఉన్నప్పుడు తవ్విన చెరువులను ఈ రోజు మొన్నటి వరకు కూడా ఎవరు తవ్వలే తవ్వలేని పరిస్థితి, ఎవరు పూటిక తీయాలి. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఇవాళ మిషన్ కాకతీయ పథకం పెట్టి చెర్లల్ల మట్టి తీయడం, మట్టి తీసి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ప్రతి చెరువును ఇవాళ నింపడం వల్ల ఇవాళ భూగర్భ జలాలు పెరిగినాయి, గ్రామాల్లో వ్యవసాయ రంగం పెరిగింది. రైతు అనేవాడు చాలా హ్యాపీగా ఉన్నాడు ఈ ప్రభుత్వంలో. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు రైతు అనేవాడు నీళ్ల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి, ఇరిగేషన్ ప్రాజెక్టుల కాడ ఆఫీసుల కాడికి వెళ్ళి కాలువల కాడ ధర్నాలు వేయాల్సిన పరిస్థితి, రైతులు కొట్టుకునే పరిస్థితి, ఈ ఊరు రైతులు ఆ ఊరు రైతులు కలిసి కొట్టుకునే పరిస్థితి నాడు ఉండే, రైతులు కేసులు పెట్టుకునే పరిస్థితి ఉండే, కరెంటు కోసం సబ్స్టేషన్ల కాడ ధర్నాలు వేయాల్సిన పరిస్థితి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్కగానే మీరు ధర్నాలను చూసినా మనం చూసిరా?
లేవు, లేవు.
కరెంటు సబ్స్టేషన్ కాడ ధర్నాలు అయినాయా?
కరెంట్ కష్ట
కాలువల కాడ కేసులు అయినాయా?
ఇరవై నాలుగు గంటలు గర
ఇరవై నాలుగు గంటల కరెంటు ఇవాళ రైతులకు సఫిషియెంట్ ఇవ్వడం వల్ల రైతులు వాళ్ళు పండించిన ధాన్యాన్ని వాళ్ళ ఉత్పత్తి రేటు పెరిగింది. రైతు రైతు అనేవాడు గతంలో వ్యవసాయం అంటే దండగా అన్నట్టుండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
వ్యవసాయం వ్యవసాయం వ్యవసాయం
కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం అనేది ఇవాళ పండుగ పండుగ చేసింది ఇవాళ కేసీఆర్ గారు. ఎక్కడెక్కడ అమెరికాలో స్థిరపడ్డ వాళ్ళు, వేరే కంట్రీలో స్థిరపడ్డ వాళ్ళు కూడా మాకు కూడా ఇంత భూమి ఉండాలనే స్థాయికి ఇవాళ వ్యవసాయాన్ని ఒక ప్యాషనెట్గా తయారు చేసింది కేసీఆర్ గారు.
రైతు బంధు కూడా ఇస్తున్నారు రైతులకు.
డెఫినెట్లీ రై అందరికీ ప్రోత్సహిస్తున్నాడు, సబ్సిడీలు ఇస్తున్నారు, ప్రోత్సాహిస్తున్నారు, అనేకమైన కార్యక్రమాలు, రైతులకు ట్రాక్టర్లు రైతులకు ట్రాక్టర్లు ఇవ్వడం కానీ, వ్యవసాయ పనిముట్లు సబ్సిడీలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కేసీఆర్ గారు తీసుకున్న అనేకమైన మార్పులు. అవి బాగా అగ్రిక
అంటే ఉద్యమ సమయంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఆయన మరి ఊరూరా తిరిగినప్పుడు ఎక్కడేం సమస్యలు ఉన్నాయి వాటన్నిటిని కూడా ఆయన నోట్ చేసుకున్నారు. తర్వాత ముఖ్యంగా ఏదైతే రైతులకు సంబంధించిన సాగునీరు కావచ్చు, ప్రజలకు సంబంధించిన తాగునీరు మరి ఒక పరిష్కారం కావాలని చెప్పి కాళేశ్వరం కావచ్చు, పాలమూరు వీటికి శ్రీకారం చుట్టారు. కాళేశ్వరం పూర్తయిపోయింది, పాలమూరు కూడా మీ హయాంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఈ వీటన్నిటిపైన కూడా కొంత మరి అవినీతి జరిగిందని చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు పదిహేళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది, వాళ్ళకు కూడా చాలామంది ఇంజనీర్లు, మేధావులు చాలామంది ఉన్నారు. పది సంవత్సరాల లోపల ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు కేసులు అంటే నిరూపించలేకపోయారు? ఇవాళ అధికారం వచ్చి వాళ్ళకు దాదాపు యాభై రోజుల దగ్గరకు వస్తుంది. ఈ రోజు వరకు నిరూపించగలిగారా? ఆనాడు పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్నో పవర్ పాయింట్ పాయింట్ ఇచ్చేటప్పుడు అసెంబ్లీలో ఉండి మాట్లాడాలి, ఓ ఈ ప్రాజెక్టు, ఈ లైనింగ్, ఈ అలైన్మెంట్ తప్పున్నది, ఇది చేస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజు సభా వేదికగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే విద్యావంతుడే కదా, చదువుకున్నవాడే కదా, మరి ఎందుకు ప్రభుత్వంలో అసెంబ్లీ ఎందుకు మాట్లాడలేకపోయారు? వాళ్ళకు ప్రాజెక్టులు కట్టడం ఇష్టం లేదు, రైతులు బాగుపడడం ఇష్టం లేదు. ఎంతసేపు భూ ప్రాజెక్టు ఆశ చూపించి ఎన్నికలో లబ్ధి పొందుకుంటే వేరే తప్ప వాళ్ళకు ప్రజల మీద చిత్త చిత్తశుద్ధి లేదు రైతుల మీద. కానీ అదే కేసీఆర్ గారు పూర్తి స్థాయిలో తను అవగాహన చేసుకుని ఇరవై నాలుగు గంటలు నిరంతరం వాటి మీద అధ్యయనం చేసుకుంటూ ఎట్లయితే రైతులకు నీళ్ళు వస్తాయి, ఎట్లయితే రైతులు బాగుపడతారు, విత్తనం వేసాక పంట అమ్మే వారు కూడా కేసీఆర్ ప్రతిదాన్ని అధికారులతో మాట్లాడి వాళ్ళ రైతులకు సర్వీస్ చేసిన నాయకుడు ఈ దేశంలో ఓన్లీ కేసీఆర్ గారు.
ఓకే, ఈ సందర్భంగా మరి కరీంనగర్ నుంచి గనగోని సత్యనారాయణ గౌడు అలియాస్ కలర్ సత్యనారాయణ అంటాము. ఇంకా ఆయన తెలంగాణ ఉద్యమం జరిగే క్రమంలో మరి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కిరోసిన్ పోసుకున్నాడు, ఆత్మ ఆత్మాహుతి కోసం కూడా ప్రయత్నించాడు. ఆయన మనకు ఇప్పుడు జూమ్లో లైవ్లో ఉన్నారు. సత్యనారాయణ గారు నమస్తే అండి.
సార్ నమస్కారం. గొప్ప గొప్ప వ్యక్తులన్న మీరు.
ఓకే సత్యనా, ఇప్పుడు చూడండి మరి ఇరవై సంవత్సరాల క్రితం, ఇరవై మూడు సంవత్సరాల క్రితం మీరు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి కేసీఆర్తో పాటు మరి బాగా కొట్లాడిరు. ఆ క్రమంలోనే కరీంనగర్లో మీరు ఆ ప్రత్యేక రాష్ట్ర కోసం అయితే కిరోసిన్ పోసుకున్నారు. ఇప్పుడు మరి ఆయన పదమూడేళ్ళు పార్టీని నడిపాడు, ఉద్యమాన్ని నడిపాడు. ఇప్పుడు రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. తెలంగాణ సంబంధించిన ముఖ్యమంత్రిగా కూడా ఆయన మరి రెండు సార్లు రికార్డు నెలకొల్పాడు. తెలంగాణకు సంబంధించి ప్రపంచంలో ఒక అడ్రస్ నిలిపాడు. ఆయన అంటే ఒక దానికి సంబంధించిన అస్థిరతను కాపాడాడు. అలాంటి వ్యక్తి ఈరోజు మరి ఆ తెలంగాణ అసెంబ్లీలో మరి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం కావచ్చు, అలాగే ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం, మరి టీఆర్ఎస్కు టీఆర్ఎస్ బీఆర్ఎస్ను చేయడం కావచ్చు, జాతీయ రాజకీయాల్లో తీసుకెళ్లడం లాంటి ఆ పరి పరిణామాల నేపథ్యంలో మరి సత్యన మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఆయన ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలో కూర్చుంటే మీరంతా ఎలా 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 చూస్తారు?
ఇది రాజకీయాలు ఇవన్నీ కామనే. ఈరోజు బిల్డింగ్ ఎక్కొచ్చు, కింద కింద జారొచ్చు, ఏదైనా కానీ తెలంగాణ రాష్ట్రం కొరకు కేసీఆర్ గారు ఎన్నో ఉద్యమాలు చేశారు. అతనితో పాటు యావత్ ప్రపంచంలో తెలంగాణలో అందరూ కష్టపడ్డారు. కాకపోతే మాలాంటి వాళ్లకు ఉద్యమం చేసినాం, ఇరవై మూడు సంవత్సరాలు ఉద్యమం చేసినాం, రాష్ట్రం కొరకు ప్రాణత్యాగం చేసిన వాస్తవమే. రాష్ట్రం కొరకు నాయకు నాయకుని కొరకు ఆ రోజు నేను మాట్లాడినా, అరెస్ట్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం కొరకు కేసీఆర్ గారు రాజీనామా చేసిండ్రు, రాజీనామా ఉపసంహరించుకోవాలని చెప్పాను. ఎందుకు అనంటే ఒక విలేజ్ లో గొర్రెల కాపరి బాగుంటే గొర్రెలు బాగుంటాయి. అదే రకంగా గొర్రెల కాపరిగా ఏ రకంగా కేసీఆర్ గారు ఉన్నారు, అదే రకంగా కేసీఆర్ ఉండాలని చెప్పి రాజీనామా ఉపసంహరించుకోవాలని చెప్పి కూడా మాట్లాడినాము. కాకపోతే తెలంగాణ వచ్చింది. కాకపోతే పది సంవత్సరాల తర్వాత ప్రతి వ్యక్తి కూడా గవర్నమెంట్ ఉన్నవారు.
ఓకే ఓకే సత్యనా, ఇప్పుడు మిమ్మల్ని మీరు కిరోసిన్ పోసుకున్నారు, ఆ రోజు ఆత్మహత్య యత్నం చేశారు, మరి కేసీఆర్ మాట్లాడారు, అప్పుడు ఏమన్నారు?
ఆ లేని వారు కూడా కేసీఆర్ ఏమన్నారంటే, సత్యనారాయణ గౌడ్ గారు మీలాంటి ఉద్యమకారులు ఉండాలి, ఉంటే తెలంగాణ వస్తే మీరు చనిపోతే బాగుండ కదా, మీరు చనిపోతే మీ భార్య పిల్లలు మీ దుమ్ము పోస్తారు, మీరు ఉండాలి, వంద మంది ఉన్నారు ఉద్యమ అందరూ మీరు ఒకరు అలా ఉండాలి, మరి మీరు ఇట్లా చనిపోతే తెలంగాణ రాదు కదా అని చెప్పారు.
ఓకే ఓకే సత్యన, ఇప్పుడు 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 కూడా సి ఇప్పుడు ఆయన సీఎంగా ఉన్నప్పుడు కావచ్చు, అలాగే ఇప్పటికీ మీతో అదే కమ్యూనికేషన్ ఉందా?
మాకు కేసీఆర్ కమ్యూనికేషన్ మాకు ఉన్నది, పదవులు రాకున్నా పర్వాలేదు, కేసీఆర్ గారు మాకు అందుబాటు సత్తానం ఇస్తాడు, సరే అయ్యా నమస్కారం అంటే సత్తానా బాగున్నాం అంటాడు.
Okay okay thank you thank you Satyana. ఇక మరి ఇప్పుడైతే ప్రతిపక్ష
తెలంగాణ గిద్దపేట దేవస్థానం గిద్దపేట దేవస్థానం చైర్మన్ గా నాకు సేవకునికి ఇచ్చి సంతోషపడుతున్నా. పదవి రేపు వస్తాయి అనుకున్నా, కాకపోతే దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం రాలేకపోయింది, మాకు మంచి అవకాశం వచ్చేది. అయినా పర్వాలేదు, ఏదున్నా ప్రభుత్వం ఎవరున్నా పర్వాలేదు, ప్రజల గురించి ఆలోచన చేసి బాగు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా, వారు కూడా ప్రతిపక్షం ఉన్నవారు, వారు సీఎం ఉన్నారు కాబట్టి వారు కూడా గౌరవిస్తున్నా, వారు మంచిగా చేయాలని చెప్పి కోరుకుంటున్నారు.
Okay okay thank you thank thank you Satyana.
మాలాంటి వాళ్ళు కూడా ఉద్యమకారులు.
అయితే ఇక శ్రీనివాస్ యాదవ్ గారు మీరు చెప్పండి, ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయని పరిణామం. ఏదైతే సీఎంగా ఆయన ఉండాల్సిన వ్యక్తి, మరి మీరు అనుకున్న మూడోసారి ఖచ్చితంగా వంద సీట్లు గెలుస్తాం, అధికారం చేపడతాం, భారత రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీతో చక్రం తిప్పుతాం అనుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండబోతున్నాడు. రేపు పొద్దున అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కావచ్చు, సమావేశాల్లో ఆయన మరి ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుని పాత్ర పోషిస్తారా లేదా లోక్సభకు వెల్ వెళ్తారు, ఎంపీగా పోటీ చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది. ఈ ఏం జరుగుతుంది చర్చ?
అంటే దాని ఇప్పటివరకు అయితే అధికారికంగా అయితే బయటికి రాలేదు. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. కానీ ఈ ఎన్నికల లోపల మాత్రం బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ సీట్లు ఈ రాష్ట్రంలో మేము గెలవబోతా ఉన్నాం. గెలిచి రేపు పార్లమెంట్లో ప్రధాన భూమిక పోషిస్తాం. అనేకమైన రైతుల పక్షాన, ప్రజల పక్షాన, విద్యావంతుల పక్షాన పార్లమెంటు నాడు తెలంగాణ కోసమైతే కేసీఆర్ గారు ఎట్లయితే గళాన్ని వినిపించారో రేపు ఈ దేశంలోని అనేకమైన సమస్యల మీద కూడా కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది.
అంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఇప్పుడు ప్రచారం కూడా జరుగుతుంది. కాంగ్రెస్ పదకొండు లోక్సభ స్థానాల్లో మెజార్టీ సీట్లు అసెంబ్లీ సాధించింది కనుక కాంగ్రెస్ రానున్న లోక్సభ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు గెలుస్తుంది. తర్వాత మిగతా మూడు ఏదైతుందో బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎంఐఎం, మూడు పార్టీలకు ఒక్కొక్క స్థానానికే పరిమితం అవుతుంది. కాంగ్రెస్ మరొకసారి తెలంగాణలో జెండా ఎగరేస్తున్నారు. దీనికి ఏం చెప్తారు?
ఎంఐఎంకు, బీజేపీ, కాంగ్రెస్కు ఒక్కొక్క స్థానం రావచ్చు. మేమే రేపు మెజార్టీ సీట్లు మేము గెలవబోతున్నాం. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే చాలా బాధపడుతూ ఉన్నారు. అరే అనవసరంగా మనం కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడలేకపోతున్నాం. కేసీఆర్ గారు ఉన్నాడు కాబట్టి మనకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది, కరెంటు ట్రిప్ కాకుండా కరెంట్ వచ్చింది. ఇవాళ రైతులు ఇళ్ళలో ఉన్న డొమెస్టిక్ అందరూ కూడా గృహిణులు అందరూ బాధపడతారు. కేసీఆర్ ఉండి ఇవాళ కరెంటు ఇట్లా పోవునా, అని వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా రైతు బంధు వాళ్ళే రైతుల అకౌంట్ లోపల కేసీఆర్ గారు డిసెంబర్ మంత్ లోపలనే ప్రతి రైతుకు అకౌంట్ వేసే నాట్లు వాడే టైంకు అందరికీ డబ్బులు అకౌంట్ వేసే పరిస్థితి. మొన్న ఎన్నికలకు ముందు కూడా రైతు బంధు అకౌంట్ పాడే పరిస్థితి, అన్ని డబ్బులను అధికారులు కూడా రెడీ చేసి పెట్టి, సిఎస్ గారు ఫైనాన్స్ సెక్రటరీ గారు డబ్బులు అమౌంట్ అంతా రెడీ చేసి పెట్టి రేపు వేస్తాం అనంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు హైకోర్టులో పిటిషన్ వేసారు. తర్వాత ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల రైతు బంధు ఇవ్వకుండా అయిపోయారు. అప్పుడైతే డబ్బులు ఏడు వేల కోట్లు రెడీగా ఉన్నాయి కదా, మరి ఎన్నికల తర్వాత డబ్బులు రైతులకు ఇవ్వాలి కదా.
కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఆదరించారు. ఆరు గ్యారెంటీలు అమలు చేసే దిశగా ఇప్పటికే రెండు గ్యారెంటీలు వాళ్ళు అమలు చేశారు. మరొక నాలుగు
రెండు ఏం చేశారు ఇప్పటికి? రెండు ఏలే వాళ్ళు పదమూడు గ్యారెంటీలు, ఆరు గ్యారెంటీ లోపల పదమూడు రకాల విషయాలు ఉన్నాయి అందులో. కానీ వాళ్ళు చేసింది ఓన్లీ మహిళలకు ఫ్రీ బస్ ఒక్కటి తప్ప.
అంటే వంద రోజుల్లో మీరు అన్నట్టు వంద రోజుల్లో పదమూడు అంశాలకు సంబంధించిన ఈ యొక్క గ్యారంటీలు నెరవేర్చిన క్రమంలో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్నే గెలిపించే అవకాశం ఉంటుందంటారా?
ఎప్పుడు చేస్తారు ఇంకా? ఇప్పుడు రేపు
యాభై రోజుల సమయం ఉంది, ఇంకో యాభై రోజుల సమయం ఉంది.
యాభై రోజుల లోపల ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, ఎప్పుడు చేస్తారు? నిజంగా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆరు గ్యారంటీలు తక్షణం అమలు చేస్తామని చెప్పి ఒక చట్టం తీసుకురావాలి. రేపు ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత ఎలక్షన్ కూడా వచ్చినట్టు మేము అమలు చేయలేకపోతున్నామని చెప్పి తప్పించుకునే అవకాశం ఉంటుంది. నిజంగా ఆరు గ్యారంటీల మీద కనుక వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే వచ్చి ఆర్డినెన్స్ తీసుకురండి. ఎందుకు తీసుకురాలే తీసుకురాలేకపోతారు? ఈ ప్రభుత్వాన్ని నడిపేంత శక్తి మీకు లేదు కాబట్టి ఇంతవరకు ఒక నిర్ణయం తీసుకోలేకపోతారు. ఇవాళ ఈ రోజు ఇవాళ ఫస్ట్ అండి, ఇవాళ ఇవాళ ఫిబ్రవరి ఫస్ట్కు గ్రూప్ వన్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పారు, ఇచ్చిరా? దాని మీద ఏమన్నా రివ్యూ అయినా జరిగిందా? ఈ ప్రభుత్వానికి నిరుద్యోగులకు ఉద్యోగాలు భర్తీ చేసే చిత్తశుద్ధి లేదు. నిన్న హెల్త్ డిపార్ట్మెంట్లో ఇచ్చినాయి, మా ప్రభుత్వంలో మేము భర్తీ చేసిన పోస్టులు అవి వాళ్ళు తీసుకుని సర్టిఫికేట్లు ఇచ్చారు. మేము దాన్ని తప్పు పడతలేము. కానీ మీ ప్రణాళిక కూడా ఉండాలి కదా. రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఖాళీగా ఉన్నాయని చెప్పారు, ఇప్పటి వరకు దాని ఒక రివ్యూ మీటింగ్ లేదు. ఏ డిపార్ట్మెంట్లో ఎంత ఖాళీ ఉందో చెప్పాలి కదా, కనీసం అదవన్నా డిక్లేర్ అని చెప్పి వాళ్ళు నిరుద్యోగులు అందరూ ఉస్మానియా విశ్వవిద్యాలయం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కోరుకుంటా ఉన్నారు.
మీరు పదేళ్ళు కూడా మరి పదేళ్ళు సమయం ఇచ్చినప్పటికీ మీరు ఉద్యోగాలు భర్తీ చేయలే కదా.
మేము చేసినాం కదా, మేము చేసినాం. ఫస్ట్ ప్రభుత్వంలోనే లక్ష ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు మేము భర్తీ చేసినాం. కేసీఆర్ గారు ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడారు, రెండు వేల పద్నాలుగు తర్వాత తొలి సమావేశంలోనే ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మేము చేసినాం.
ఓకే ఓకే ఫైనల్గా ఒక క్వశ్చన్, ఫైనల్గా ఒకటి. ఓకే, ఉద్యోగాల భర్తీలో కొంత జాప్యం జరిగింది. మీరు జా చేద్దాం అనుకున్న టైంలో ఎలక్షన్ కోడ్ కోర్టు కేసులు ఇవన్నీ.
మేము చేసినాం, మేము జాప్యం కాదే. కొన్ని కోర్టు కేసుల వల్ల ఇవాళ ప్రతిపక్షాల వాళ్ళు బీఏబీ కానీ ఎన్ఎస్పీ సంబంధించిన వాళ్ళు కానీ హైకోర్టులో కేసులు ఇవ్వడం వల్ల వాళ్ళ సంబంధించిన పార్టీ నాయకులు కేసులు ఇవ్వడం వల్ల అయిపోయినా తప్ప ఉద్యోగాల భర్తీ విషయం ఎక్కడ వెనకడు వేలే.
అయితే ఫైనల్గా వన్ వన్ మినిట్.
గట్ల వెనకడు వేసినట్టే మేము ఎమ్మెల్సీ ఎలక్షన్ లోపల హైదరాబాద్ కానీ వరంగల్ మేము ఎట్లా గెలిచి మా పల్లారాజేశ్వర రెడ్డి గారు, వాణిదేవి గారు మంచి మేరతో గెలిచిరు.
ఓకే, అయితే ఒకటి శ్రీనివాస్ యాదవ్ గారు ఒక విషయం చెప్పండి ఫైనల్గా. అధికారం కోసం చాలామంది పాకులాడతారు, రాజకీయాలు సహజం. ఇప్పుడు ఏదైతే మీరు మీలాంటి వాళ్ళకు వచ్చిన అవకాశాలని మరి సీఎం కేసీఆర్ కృతజ్ఞతగా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా? మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు మాకు ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వస్తున్నారని, దీనికి ఏం చెప్తారు ఫైనల్గా?
ఎవ్వరు వారు కేసీఆర్ గారి నాయక కేసీఆర్ గారి నాయకత్వం ముందు ఎవరైనా అవతల బలమైన నాయకత్వానికి ఎవరైనా పోతారా? బలమైన నాయకుడు కేసీఆర్ గారు. రేపు గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమందిని లోపరుచుకొని పనులు ఇస్తామనో పైసలు ఇస్తామనో అనేకమైన కారణాలతో దగ్గర తీసుకున్నా కూడా నెక్స్ట్ ఎలక్షన్లో వాళ్ళు ఎవరు గెలవలేదు, మళ్ళా కనుమరుగైపోయారు. మేము అధికారంలోకి వచ్చినాం, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన అధికారంలోకి వచ్చిన ఆ స్థాయికి ఇవాళ ఈ పార్టీని పెంచింది ఇవాళ కేసీఆర్ గారు. కాబట్టి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఈ పార్టీని వదిలిపెట్టి ఎవరు బయటికి పోరు.
Okay, thank you Srinivas Yadav గారు.
Thank you.
So ఇది మరి ఒక ఉద్యమ నాయకుడు, మరి గతంలో ఉద్యమాన్ని పదమూడేళ్ళు నడిపించినప్పటికీ కూడా తిరుగులేని నాయకత్వ లక్షణాలతో ఆయన ఎదురులేని నాయకుడిగా నిలిచాడు. తెలంగాణ జాతిపిత కూడా ఆయన అభివర్ణించబడ్డాడు. అయితే మరి అలాంటి నాయకుడు ప్రజల మద్దతుతో రెండుసార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ఒక చిరునామాను ప్రపంచవ్యాప్తంగా కూడా పరిచయం చేశాడు. అయితే ఈ రోజున మరి మూడోసారి ఎన్నికల క్రమ ఎన్నికల్లో మరి ఆయన కొంత మరి బీఆర్ బీఆర్ఎస్ పార్టీగా అడుగులు తడబడ్డాయా? మరి పట్టణ ప్రాంత ప్రజలతో పాటు పల్లె పల్లె ప్రజలు కొంత మరి ఓట్లు వేయడంలో మరి వ్యతిరేకత జరిగిందా? ఏదేమైనప్పటికీ ఆయన తెలంగాణకు సంబంధించి తొలి సీఎంగా ఆయన చరిత్ర సృష్టించారు. అలాగే మరి అరవై ఏళ్ళ కళ సాకారం చేసి తెలంగాణ ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రదాతగా ఆయన చరిత్రలో ఉండిపోతాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు మరొకసారి ఎమ్మెల్యేగా మరి అసెంబ్లీలో కూర్చోవడం కావచ్చు, మరి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష నాయకుని హోదా అయితే కొంత బీఆర్ఎస్ పార్టీలో ఇది వాళ్ళ కొంత నైతికంగా కొంత ధైర్యాన్ని కోల్పోయే పరిస్థితి అయినప్పటికీ కూడా ఆయన ఈరోజు మరి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడంతో మరి మరొకసారి బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో నాయకుల్లో కూడా కొంత ఉత్సాహం కనిపిస్తుంది. చూడాలి మరి ఆ తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ ప్రస్థానం మరి ఒక ఇరవై ఏళ్ల పాటు మరి తిరుగులేని వ్యవస్థ కొనసాగింది. మరి రానున్న రోజుల్లో ప్రతిపక్ష నాయకునిగా మరి మరొక ఐదేళ్ళు కూర్చోవాలి. మరి ఆయన సెకండ్ ఇన్నింగ్స్గా మనం భావించవచ్చు. మరి ఇక ఆయన రానున్న రోజుల్లో ప్రజల తరపున, తెలంగాణ ప్రజల తరపున ఎలాంటి పోరాటాలు చేస్తారో మనం వేచి చూడాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి స్పెషల్ డిబేట్. మరొక డిబేట్తో మళ్ళీ రేపు కలుసుకుందాం. చూస్తూనే ఉండండి News360, నిజం నిజం కోసం.